శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారి గురించిన ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని మరి తెలుసుకోబోతున్నాం. ఈ డిసెంబర్ 25 మరి గురువారం తులారాశి వారి జీవితంలో చాలా నెమ్మదిగా మొదలయ్యేటువంటి రోజు. ఉదయం నుంచి చూసుకుంటే పెద్దగా ఉత్సాహం కూడా కనిపించదు. మనసులో ఏదో ఒక అసంతృప్తి ఉంటుంది. ఎదురుచూపు, ఏదైనా మంచి జరగాలి అనే లోతైనటువంటి ఆశ మాత్రం ఉంటుంది. బయటకు నవ్వుతూ కనిపించినా లోపల మాత్రం చాలా కాలంగా ఒక కోరిక నెరవేరలేకపోయింది అనే భావన మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ కోరిక ఒక్కరోజు బుధవారం కోరిక కాదు. సారీ అండి, ఈరోజు ఒక్కరోజు వచ్చిన కోరిక కాదు. మరి ఇది నెలలుగా, మరికొందరికైతే సంవత్సరాలుగా ఎదురు చూసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. తులారాశి వారి గురించి ముందుగా చూసుకుంటే మీరు సమతుల్యతను ఇష్టపడే వ్యక్తులు. గొడవలు, అతి భావోద్వేగాలు, అతిగా మాట్లాడడం వల్ల అసలు మీకు నచ్చదు. అందుకే మీరు మీ కోరికలు, ఆశలు కూడా చాలా వరకు మీలోనే దాచుకుంటారు. ఇది జరిగితే బాగుంటుంది అని గట్టిగా చెప్పరు, కానీ లోపల మాత్రం ఆ ఆశ రోజు బతుకుతూనే ఉంటుంది. ముఖ్యంగా మీకు న్యాయం జరగాలి, మీ యొక్క కృషికి గుర్తింపు రావాలి, మీ విలువ ఎవరైనా గుర్తించాలి అనే కోరిక తులారాశి వారికి చాలా బలంగా ఉంటుంది. గత కొన్ని రోజులుగా తులారాశి వారు ఒక విషయంలో తీవ్రమైనటువంటి నిరాశలో ఉన్నారు. మీరు పెట్టినటువంటి శ్రమకు తగినటువంటి ఫలితం రావడం లేదు. మీరు చేసిన ప్రయత్నానికి ఎవరికీ కనిపించినట్టుగా అనిపిస్తుంది. ఇంత చేసినా నా దగ్గరకు ఏ వార్త రాలేదే అనే భావన మీ మనసును కలవరపెడుతుంది. ముఖ్యంగా ఒక ఫోన్ కాల్ కోసం, ఒక మెసేజ్ కోసం, లేదా ఒక నిర్ణయం కోసం మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అదే విషయం ఈరోజు మీకు కీలకంగా మారబోతుంది.
డిసెంబర్ 25 రోజున అసలు మ్యాజిక్ ఎప్పుడు జరుగుతుందంటే సాయంత్రం తరువాత, ఈ రోజు తర్వాత నెమ్మదిగా సాగిన తరువాత మరి రాత్రి సమయం దగ్గర పడుతున్న కొద్దీ పరిస్థితి మారుతుంది. మీరు ఊహించని విధంగా ఒక వార్త మీ దగ్గరకు వస్తుంది. అది మీరు ఊహించని వ్యక్తి నుంచి కాకపోవచ్చు, కానీ ఆ వార్త మాత్రం మీ జీవితాన్ని ఒక్కసారిగా వెలిగించే శక్తిలా ఉంటుంది. మరి అటువంటి అంతటి ముఖ్యమైనటువంటి ఆ వార్త వస్తుందంటే ఎక్కువ సందర్భాల్లో మరి అది ఎక్కడి నుంచి వస్తుందంటే కనుక అది ఒక ఫోన్ కాల్ లేదా ఒక అధికారిక మెసేజ్ రూపంలో వస్తుంది. మీరు నమ్మలేరు, ఇది నిజమా అని 2-3 సార్లు చదువుతారు లేదా వింటారు. ఈ క్షణం మీ గుండె పెరుగుతుంది, కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఎందుకంటే ఈ వార్త మీరు చాలా కాలంగా మీ మనసులో ఊహించుకున్నదే, కానీ జరగదులే, ఇక జరగదు అని మీరు భావించినటువంటి ఆ వార్త. ఇక్కడే అసలు ట్విస్ట్ అండి. ఈ వార్త కేవలం సంతోషం కాదు, ఇది మీ జీవితంలో ఒక స్థాయి మార్పును తీసుకువస్తుంది. ఇది ఉద్యోగానికి సంబంధించినదై ఉండవచ్చు, మరి ఆర్థిక లాభానికి సంబంధించినది కానీ, లేదా మీ ప్రతిభను గుర్తించి వచ్చేటువంటి విషయం కూడా అయి ఉండవచ్చు. ముఖ్యంగా ఈ వార్త మీ గౌరవాన్ని, సంతృప్తిని, మరి భద్రతను ఒకేసారి ఇస్తుంది. అందుకే మీరు విన్న వెంటనే మీ ముఖంలో నవ్వు ఆగదు. కొంతమంది తులారాశి వారు నిజంగానే ఆనందంలో ఎగిరి గంతులు కూడా వేసేటువంటి పరిస్థితి వస్తుంది. ఈ వార్త విన్న వెంటనే మొదట ఏంటంటే, ఇది నాకు జరుగుతుందా ఇది నాకు జరుగుతుందా అని ఫీలింగ్ కలుగుతుంది. ఇది అహంకారం కాదండి, ఆశ్చర్యం. ఎందుకంటే మీరు ఇంతవరకు మీ యొక్క అదృష్టాన్ని పెద్దగా నమ్మలేదు. కానీ ఈరోజు ఆ నమ్మకం మారుతుంది. ఈ వార్త విన్న తర్వాత మీరు వెంటనే మీ కుటుంబ సభ్యులకు చెప్పాలనుకుంటారు. మీ దగ్గరైనటువంటి వ్యక్తిని పిలిచి ఈ విషయాన్ని పంచుకుంటారు. ఆ క్షణం ఇంట్లో వాతావరణం పూర్తిగా మారిపోతుంది. ఈ వార్త వల్ల తులారాశి వారి జీవితంలో జరిగే మార్పులు చాలా స్పష్టంగా ఉంటాయి. మొదటిగా మీ మీద మీకే నమ్మకం పెరుగుతుంది. రెండవది, మీరు ఇంతకాలం మరి తక్కువగా అంచనా వేసుకున్న మీ విలువను గుర్తిస్తారు. మూడవది, మీ గురించి ఇతరులు మాట్లాడే విధానం మారుతుంది. మీ మాటకు బరువు కూడా పెరుగుతుంది. మరి మీ యొక్క నిర్ణయాలకు గౌరవం కూడా వస్తుంది. మరి ఇది కేవలం ఒకరోజు ఆనందం కాదు.
ఇది రాబోయే నెలల దిశను పూర్తిగా మార్చే వార్త. ఈరోజు వచ్చిన ఈ యొక్క సమాచారం వల్ల మీరు ఒక ప్రణాళిక వేసుకోవడం మొదలు పెడతారు. మరి ఇప్పుడు నేను కొంచెం పెద్దగా ఆలోచించవచ్చు అనేటువంటి ధైర్యం మీలో పుడుతుంది. ఈ యొక్క రోజు ఏదైనా ఈ రోజు ఏదైనా నష్టం ఉంది అంటే అది పెద్దగా ఏమీ లేదు. ఒక్కటే జాగ్రత్తగా ఉండాలి. ఎవరు కూడా మీరు అత్యుత్సాహంలో అనవసరమైనటువంటి మాటలు చెప్పకూడదు. మరి మీ యొక్క విజయం గురించి ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలు నిశ్శబ్దంగా జరగడం వల్లే బలంగా నిలుస్తాయి. మరి ఈరోజు తులారాశి వారికి ముఖ్యమైన పరిహారం ఏంటంటే, మరి ఈరోజు రాత్రి వచ్చినటువంటి ఈరోజు రాత్రి వచ్చిన ఆ వార్త వచ్చిన తర్వాత ఒకసారి దేవుణ్ణి లేదా మీ మనసుకు నచ్చిన దైవాన్ని స్మరించుకోండి. మరి ఈ అవకాశం నాకు సరైన దారిలో నడవడానికి సహాయపడాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. మరి ఇది మీకు మానసికమైనటువంటి స్థిరత్వాన్ని ఇస్తుంది. మీరు ఆనందంలో తప్పులు చేయకుండా ఉండడానికి కాపాడుతుంది. చివరిగా చెప్పాల్సింది ఒక్క మాటే. మరి డిసెంబర్ 25 తులారాశి వారికి ఒక గుర్తుపెట్టుకునే రోజు. ఎందుకంటే ఈరోజు ఇంతకాలం ఎదురు చూసిన ఆనందం ఈరోజు మీ తలుపులు తడుతుంది. మీరు నమ్మలేనంత పెద్ద వార్త విని ఆశ్చర్యపోతారు, గంతులు వేస్తారు. ఈ రోజు తర్వాత మీరు చెప్పే మాట కంటే మాట ఒకటే, మరి ఎదురు చూడడం వృధా కాలేదు. నా కష్టానికి ప్రతిఫలం వచ్చింది. మనం పోరాడితే పోయేదేమీ లేదు. మనకు ఫలితం ఖచ్చితంగా వస్తుందని మీ మనసులో ఆలోచన కలగడమే కాక మరి ఇతరులకు కూడా చెప్పడానికి మీరు చాలా ప్రయత్నం చేస్తారు. మరి ఈ వీడియోలో చెప్పిన విధంగా మీ జీవితంలో మనస్ఫూర్తిగా జరగాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఆనందాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.